Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 11వ భాగాన్ని వినేద్దాం. కరుణ తారా దగ్గరికి వచ్చి, ఏంటి బంగారం, పెద్ద ఉండమంటే 2 రోజులు కూడా ఒప్పుకోలేదు, ఇప్పుడు 3 months ఉండాల్సిందే అంటూ తారా బ్యాగ్ గదిలోకి పెట్టడానికి వెళ్తుంది కరుణ. తారా తారా ఎక్కడున్నావు అంటూ వస్తుంది చందు. ఆ చందు వస్తున్నాను, నువ్వు ఒక్కదానివే వచ్చావా, కేతనక్క రాలేదా అంది తారా. లేదు, తను ఊరు వెళ్ళిపోయింది కానీ మళ్ళీ వస్తుంది, ఎందుకంటే అంటుంది చందు. ఎందుకంటే ఈ చిన్న రాక్షసి నిశ్చితార్థం ఉంది కదా త్వరలో, అందుకే అంటుంది రాజేశ్వరి. అబ్బా అత్త అంది చందు. ఓ అవునా అంది తార. హా అవును, అందుకే మనం ఈరోజు షాపింగ్కి వెళ్దాం, నువ్వు నేను కరుణాక, ఏమంటావత్తా, తీసుకెళ్ళనా నీ ముద్దుల కోడల్ని అంది చందు. ప్రత్యేకంగా అడగడానికి ఏముందే, తీసుకెళ్ళు. హా అలాగే, ఇంకొక మాట, అమ్మ వస్తానంది కదా, ఎప్పుడొస్తుంది అంది రాజేశ్వరి. ఎప్పుడో కాదు వదిన, ఇప్పుడే వచ్చేసాం అంటూ చందు వాళ్ళ అమ్మ నాన్నలు గీత లక్ష్మణ్లు వస్తారు. వాళ్ళు రాగానే తారని పలకరించి గగన్కి సరిజోడే అనుకుని తర్వాత చందు నిశ్చితార్థం ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చందు కరుణ తార వెళ్ళి చందుకి కావలసినవన్నీ కొని తిరిగి ఇంటికి వస్తారు. అమ్మ లక్ష్మి, మనం మాట్లాడుకుంటూ ఉంటే సరిపోదు, వాళ్ళకు కూడా ఏవో ఆలోచనలు ఉండుంటాయి కదా, అందుకే వాళ్ళని రేపు ఇక్కడికి రమ్మను, ఎంతైనా వాళ్ళకి రాహుల్ ఒక్కగానొక్క కొడుకు కదా. సరే నాన్న, ఇంకా బయలుదేరుతాం, చందు షాపింగ్ అయిపోయింది కదా, రా వెళ్ళొస్తాం అని వాళ్ళు బయలుదేరుతారు. సాయంత్రానికి కావ్య రావడంతో తను ఫ్రెష్ అయ్యాక తనతో హోంవర్క్ చేయించి హాల్లో కూర్చొని తనతో మాట్లాడుతూ ఇద్దరూ కలిసి టీవీలో డోరేమాన్ చూస్తూ కావి తారా చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి నవ్వుకుంటూ ఉంటారు. గుడిలో రాత్రంతా సాయిబాబా భజన, పూజ, అన్నప్రసాదం ఇవ్వటం జరుగుతుందని, అక్కడే రాత్రికి భోజనం చేసి వస్తామని, వచ్చేసరికి లేట్ అవుతుందని సుమిత్ర రాఘవయ్య గారు గుడికెళ్తారు. విష్ణు హర్షవర్ధన్ గారు ఇంటికొచ్చి కాఫీ తాగి వాళ్ళ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. రాజేశ్వరి కరుణ వంట చేస్తూ గులాబీ చెప్పే మాటలకి నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో గగన్ ఆఫీస్ నుండి వచ్చి అలవాటు ప్రకారం కావ్య హాల్లో టీవీ చూస్తుంది కదా అని తనకు తెచ్చిన చాక్లెట్స్ పట్టుకుని అక్కడికి వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి తారని చూసి తను వెళ్ళలేదేమో అనుకుని తనని పట్టించుకోకుండా టీవీలో లీనమైపోయి ఉన్న తారా కావ్యలను చూసి నవ్వుకుని సరే తర్వాత ఇద్దాంలే అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. గగన్ రావడం చూసిన గులాబీ రాజేశ్వరికి చెప్పడంతో రాజేశ్వరి గారు కాఫీ చేసి తారకి చదవటంలో హెల్ప్ చేయమని గగన్కి చెప్పాలనుకుని తారని పిలుస్తారు. తారా ఒకసారి రామ్మా అంది రాజేశ్వరి. హా వస్తున్నాను అత్తయ్య అంది తారా. తారా, ఇంట్లో ఒక పిల్ల రాక్షసి సరిపోలేదనా నువ్వు కూడా చిన్నపిల్ల కార్టూన్స్ చూస్తున్నావు, చదవాలి అని అన్నావు, మర్చిపోయావా? వెళ్ళు అత్తయ్యతో పాటుగా, గగన్కి అత్తయ్య చెప్తారు, గగన్ నీకు చదవడానికి హెల్ప్ చేస్తాడు, వెళ్ళు అంది కరుణ. సరే అంది తార.
అమ్మా కరుణ, కోపడకు. ఒకసారి గగన్కి తార బాధ్యత ఇచ్చామంటే తర్వాత వాడే చూసుకుంటాడు. వాడు పని రాక్షసుడు మాత్రమే కాదు, పుస్తకాల పురుగు కూడా. ఇంకా తారను వాడే చదివిస్తాళ్లే, కంగారు పడకు. తార రా వెళ్దాం అంది రాజేశ్వరి. సరే అత్తయ్య అంది తార. వీళ్ళు గగన్ గదికి వెళ్ళేసరికి కాస్త ఫ్రెష్ అయ్యి కేస్ సాల్వ్ అవ్వటం, ఇంకా పెండింగ్లో ఏ కేసెస్ లేకపోవడంతో కాస్త రిలాక్స్ అయ్యి బెడ్పై కూర్చుని బుక్ చదువుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రవీణ్ కూడా ఏమీ తోచక గగన్కి ఫోన్ చేస్తాడు. హలో అంటాడు గగన్. హాయ్ గాగ్స్, ఏం చేస్తున్నావు అన్నాడు ప్రవీణ్. హాయ్ పవి, చాలా రోజులకి కాస్త ఫ్రీ టైం దొరికింది కదా, అందుకే బుక్ చదువుతున్నా అన్నాడు గగన్. అబ్బా, ఇప్పుడు కూడా బుక్స్ వదలవారా? హాయిగా మా సిస్తో మాట్లాడుకోవచ్చుగా, ఇంట్లోనే ఉందిగా. నిన్నేమంటే పెద్ద ముఖం కందిపోయినట్లుగా మా సిస్పై ప్రేమతో బాధపడ్డావు, ఇప్పుడేంటంటే ఇలా మళ్ళీ పుస్తకాలు పురుగుగా మారిపోయావు అంటాడు ప్రవీణ్. పవి, ఇంకా ఆపుతావా? నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదు. నిన్న తనున్న పొజిషన్ నా వల్లనే కదా, అలా గిల్ట్ ఫీలింగ్ వల్లనే అలా అయిపోయాను అంతే అన్నాడు గగన్. ఓహో అలానా, మరి మా సిస్ నుదుటిన ముద్దు పెట్టడం, తను ఎత్తుకొని తీసుకెళ్ళటం అవన్నీ అన్నాడు ప్రవీణ్. అవి అది అదంతా వదిలే, నీకెలా తెలుసు అన్నాడు గగన్. హలో సార్, మీతో పాటుగా నేను కూడా కొంత దూరం వచ్చానులే, మధ్యలో అమ్మ ఫోన్ చేస్తే ఆగానంతే, లేకపోతే నువ్వు ఫోన్ చేసిన వెంటనే ఎలా వస్తాను అన్నాడు ప్రవీణ్. గగన్ మౌనంగా అన్నాడు. ఓయ్ బావా మాట్లాడరా, కామ్ అయిపోయావేంటి అన్నాడు ప్రవీణ్. ఏదో తనకలా అయ్యిందని అనుకోకుండా అలా ఎత్తుకున్నానంతే, మన వల్ల ఎవరైనా కష్టపడితే ఆ మాత్రం కన్సర్న్ చూపకూడదా అన్నాడు గగన్. అబ్బచ్చా, మరి ముద్దు పెట్టుకోవడం ఎవరికైనా అలా పెట్టేస్తావా అన్నాడు ప్రవీణ్. ఇంకా ఆపు, నేను బుక్ చదవాలి, బాయ్ అన్నాడు గగన్. ఓకే బా, నాకు ఏమీ చెప్పొద్దులే, కనీసం నీకైనా చెప్పుకో మా సిస్పై నీకు ఏ ఫీలింగ్స్ ఉన్నాయో, బాయ్ అంటూ పెట్టేస్తాడు ప్రవీణ్. గగన్ అంటూ వచ్చింది రాజేశ్వరి. హా మామ్ అన్నాడు గగన్. కాఫీ తీసుకో, ఏంటి ఈరోజు తొందరగా ఇంటికి వచ్చేసావు, పైగా చాలా రోజుల తర్వాత హాయిగా బుక్ చదువుకుంటున్నావు అంది రాజేశ్వరి. ఇంపార్టెంట్ కేసెస్ అన్నీ సాల్వ్ చేసేసాం, ఏవో చిన్న చిన్న కేసెస్ ఉన్నా అవి స్టాఫ్ సాల్వ్ చేస్తున్నారు. సో రేపటి గురించి అయితే తెలీదు, ఏదైనా ఉంటే మళ్ళీ బిజీ అయిపోతానేమో. ప్రస్తుతానికి కాస్త టైం అయింది, టైం అయితే ఉంది కదా, అందుకే ఇలా అంటూ కాఫీ తీసుకుంటాడు గగన్. అలా అయితే నీకు ఒక మాట చెప్పాలి. ఏంటంటే మీ నాని నేను ఇద్దరం తారని ఇక్కడే ఉంచేసాం. విషయం ఏంటంటే నువ్వే తనకి ఎలా చదవాలో ఏం చదవాలో తనకి చెప్పి తనతో చదివించాలి ఎగ్జామ్ అయ్యేంత వరకు, సరేనా? హెల్ప్ చేస్తావా తనకి అంది రాజేశ్వరి. హా ఓకే మామ్ అన్నాడు గగన్. సరే నేను తనని పంపిస్తా ఉండు, నాతోనే వచ్చింది, మధ్యలో కావి పిలిస్తే వెళ్ళింది అని రాజేశ్వరి గారు కిందికి వెళ్ళిపోతారు.
తారా గగన్ గదిలోకి వెళ్ళి కామ్గా నిలబడుతుంది. తారా పట్టీల శబ్దం విని తను రావటం గగన్కి తెలుస్తుంది. కానీ తను పిలవకుండా ఉండడంతో నిన్న బాగానే మాట్లాడింది కదా, మళ్ళీ మౌనవ్రతం మొదలుపెట్టింది, గదిలోకి వచ్చి పిలవచ్చు కదా, ఎప్పుడు నేనే మాట్లాడాలి, నేనే పిలవాలి, నేనే అర్థం చేసుకోవాలి. అసలు నిజంగా వదినికి సొంత చెల్లెలేనా తను? వదిన ఎంత తొందరగా మింగిలైపోతుందో. లేదు లేదు, తారా కూడా అందరితో చాలా సరదాగా ఉంటుంది. కానీ నా విషయంలో మాత్రం నన్నేదో ఏలియన్ చూసినట్లు సరిగా చూడదు, మాట్లాడదు. హో గాడ్, నా లైఫ్ అంతా తను ఇలానే ఉంటే నా పరిస్థితి ఏంటి? అప్పుడు నేను 2 డ్యూటీలు చేయాలా? ఒకటి తను, 2 నా జాబ్. ఇన్ఫ్యాక్ట్ నా డ్యూటీనే బెటర్, రిస్క్ చేసిన రిజల్ట్ ఉంటుంది కానీ అని అనుకుంటూ తారా వైపు చూసేసరికి తననే చూస్తూ ఉంటుంది. చిన్నగా స్మైల్ ఇచ్చి ఏం ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నావు అని అడుగుతాడు. గ్రూప్ 1, 2 రెండూ రావాలనుకుంటున్నాను అంది తారా. ఓకే ముందు కూర్చో అని గగన్ అంటే సోఫాలో కూర్చుంటుంది. తారా అక్కడ కాదు ఇక్కడ అని బెడ్ పైకి రమ్మంటే గగన్ని చూస్తూ కామ్గా ఉంటుంది. అంటే నీకు స్ట్రాటజీ, సిలబస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, బెడ్పై అయితే కాస్త కంఫర్ట్గా కూర్చొని వినొచ్చు అందుకే అని అంటే సరే అని బెడ్ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. తారా, ముందుగా నువ్వు సిలబస్ ఏంటో డీటెయిల్డ్గా చదివి ఏ సబ్జెక్టులు ఉన్నాయి, వాటిలో ఏ టాపిక్స్ ఉన్నాయి, అందులో సబ్ టాపిక్స్ ఏంటి అనేవి తెలుసుకోవాలి. ఆ తర్వాత సిలబస్ కవర్ చేయడం కోసం ముందుగా బేసిక్స్ చదవాలి, తర్వాత రెఫరెన్స్ బుక్స్ చదవాలి. ప్రతిరోజు చదివిన వాటిని ఈవినింగ్ క్విక్ రివైండ్ చేస్తూ టెస్ట్ అటెంప్ట్స్ చేసి మిస్టేక్స్ ఉన్న వాటి గురించి మళ్ళీ చదువుకోవాలి. అలాగే నువ్వు గ్రూప్ 1, 2 రెండు రాద్దాం అనుకుంటున్నావు కాబట్టి గ్రూప్ 1 లెవెల్లో చదవాలి. ఒకటి ఆబ్జెక్టివ్ ప్యాటర్న్లో ఉంటే ఇంకొకటి డిస్క్రిప్టివ్ ప్యాటర్న్లో ఉంటుంది. సో నువ్వు చాలా కష్టపడాలి, అర్థమైందా అని చెప్తూ బుక్స్ తెచ్చి తారా వైపు చూసేసరికి తను kathalu చెప్పేటప్పుడు చిన్నపిల్లలు ఎలా ఉంటారో అంత బుద్ధిగా అమాయకంగా వింటూ ఉంటే తనని చూసి గగన్కి నవ్వొచ్చి నవ్వుకుంటాడు. గగన్ తనని చూసి ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక తారా నిల్చొనుంటుంది. తారాని చూసి నవ్వు ఆపుకొని కూర్చో, ఇదిగో ఇవే సిలబస్ పేపర్స్, వీటిని ఒకసారి చూడు అని ఇస్తాడు. సిలబస్ ఏం మారలేదు, నేను సివిల్స్కి ముందు గ్రూప్స్ రాశాను, సో నా దగ్గర అన్ని బుక్స్ ఉన్నాయి అని ఏవో బుక్స్ తెచ్చిచ్చి ముందు సిలబస్ ఏంటో తెలుసుకో, తర్వాత ఎలా చదవాలి ఏం చదవాలి అనేది రేపటి నుంచి చూద్దాం. హో ఇంకొక విషయం, ఎక్కువ టైం లేదు కాబట్టి వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. రేపటి నుంచి మార్నింగ్ తొందరగా లేవాలి నాతో పాటుగా, నేను జిమ్ చేస్తుంటా, నువ్వు చదువుకుంటూ ఉండాలి. అలాగే నీకోసం schedule, I mean time table రేపు తయారు చేద్దాం, సరేనా? సరే అని మెల్లగా గదిలో నుంచి వస్తూ ఉంటే తారా ఎక్కడికి?
ఇంకా డోరేమాన్, సించాన్, నింజా హటోరి, మోటు పోట్లు అంటూ కావ్యతో కార్టూన్స్ చూడకూడదు, ఇక్కడే ఉండు అని సోఫా చూపించి నువ్వు సిలబస్ చూస్తూ ఉండు, నేను కావ్యకి చాక్లెట్స్ ఇచ్చొస్తాను అంటూ కిందికెళ్తాడు. గగన్ వెళ్ళాక తారా బొంగముద్దు పెట్టుకుని సోఫాలో కూర్చుని, అనవసరంగా ఇక్కడ ఉండిపోయాను, కాలేజీలో సారు కూడా ఇంతసేపు ఇన్ని విషయాలు చెప్పలేదు, బాగా చెప్పారు కానీ నన్ను ఇలా ఎందుకు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు? డోరేమాన్ చూడకుండా ఎలా ఉండాలి? ఇంటి దగ్గరే నయ్యం. కౌసి అమ్మ నన్ను చిన్నపిల్లల ఆ బొమ్మలు ఎందుకు చూస్తావని తిట్టినా కాసేపు చూసుకొని వచ్చేవారు. కొంచెం చదువుకుని కొంచెం రమ్య వాళ్ళతో మాట్లాడుకుంటూ గుడికి వెళ్ళి నా దుర్గమ్మ దగ్గర కాసేపు హాయిగా కాసేపు డోరేమాన్ చూసుకునేదాన్ని. వచ్చిన కొంతసేపటికే నా పరిస్థితి ఇలా ఉంటే ఇక రేపటి నుంచి అలా, పైగా పొద్దున్నే నిద్రలేవాలి. కౌసి, ఇదంతా నీ వలనే, నువ్వే కనుక పుష్పకి తోడుగా పంపించకపోయి ఉంటే ఇలా అయ్యేదే కాదు అని అనుకుంటూ ఏదైనా నా మంచి కోసమే చెప్తున్నారు. పైగా నేను ఎగ్జామ్ రాస్తున్నానంటే గగన్ గారు నాన్నగారికి చెప్పటం వల్లనే కదా అని అనుకుని సిలబస్ చూస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ వచ్చి, తారా అయిపోయిందా అన్నాడు. ఏంటి అంది తారా. సిలబస్ చూడ్డాం అన్నాడు. ఇప్పుడే ఇంకా మొదలు పెట్టాను అని అమాయకంగా మొక్కం పెడుతుంది. సిలబస్ టాపిక్స్ని ఇంతసేపు చూస్తే సిలబస్ అంతా ఎప్పటికి చదువుతావు అన్నాడు గగన్. అప్పుడే గదిలోకి వచ్చిన రాజేశ్వరి గారు, ఏంట్రా అప్పుడే కంగారు పెట్టేస్తున్నావు, లేడీకి లేచిందే పరుగన్నట్లు చదివించమని చెప్తే అప్పుడే మొదలు పెట్టేశావా అంది రాజేశ్వరి. కానీ మామ్ టైం తక్కువగా ఉంది, అందుకే ఇప్పటి నుంచే తను చాలా కష్టపడాలి అన్నాడు గగన్. ఇంకా ఆపరా, ఇప్పుడు ఆ ఉద్యోగం రాకపోతే ఏదో కష్టాల్లో మునిగిపోతావన్నట్లు. తార సంవత్సరాల తరబడి ఉద్యోగం చేసి పేరు డబ్బు సంపాదించుకోవాలనుకోవటం లేదు, కేవలం ఇంతకాలం చదివినందుకు ఏదో ఒకటి సాధించాలి అనుకుంటుందంతే. కరుణ ఇప్పుడే నాకు చెప్పింది కాబట్టి తనని గాబరా పెట్టకు. తారా రామ్మ క్రిందికెళ్దాం, వీడి దగ్గరుంటే ఇంకంతే. నీకు కావ్యకి ఇష్టమని రసగుల్లా చేశాం, తినటానికి రా అని తారా చేయి పట్టుకుంటూ ఉంటే తారా మాత్రం గగన్ వైపే చూస్తూ ఆగిపోతుంది. తారా వాడిని నేమి అనలే, ఏదైనా ఉంటే రేపు చూసి చదువుకోవచ్చులే గాని, పైగా వాడు ఆఫీస్లో ఏసీపీ, ఇంట్లో కాదు, నేనున్నానుగా రా అని రాజేశ్వరి గారు అంటే, సరే ఈరోజు వద్దు కానీ మార్నింగ్ కంప్లీట్ అవ్వాలి నేను నీకు ఇచ్చిన వర్క్ అని గగన్ అంటే సరే అని కిందికెళ్తుంది. తారా వెళ్ళిపోయాక తారా ఇన్నోసెంట్ క్యూట్ ఫేస్ తలుచుకుని గగన్ బెడ్పై పడి పడి మరీ నవ్వుకుంటున్నాడు. అవిలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని నేను చెప్పే వరకు వెళ్ళలేదేంటి అని నవ్వుకుంటూ ప్రవీణ్ మాటలు గుర్తుకొచ్చి నవ్వటం ఆపి సరిగా కూర్చుని బుక్కు చదువుకుంటూ ఉంటాడు. కిందికొచ్చిన తార కావి టీపా పైన కూర్చునుంటే తనతో పాటు సోఫాలో కూర్చుని తింటూ ఉంటుంది.
ఇన్ని రసగుల్లా బాగుంది కదా అంది కావ్య. హా కావి, ఇదిగో తిను, నోరు తెరు అంది తార. ఆ ఇన్ని నువ్వు కూడా ఆ అను, నేను పెడతా అంది కావ్య. వీళ్ళిద్దరూ అలా తింటూ తినిపించుకుంటూ ఉండగా గగన్ భోజనం చేయడానికి వచ్చి చేతులు డ్రెస్పై పాకం పడిపోతున్నా కూడా రసగుల్లాలు తింటున్న కావి తారాల దగ్గరికి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. అంతవరకు ఒకదాని తర్వాత ఒకటి రసగుల్లాని మాయం చేస్తున్న తార గగన్ని చూసి తినకుండా కామ్గా కూర్చుంటుంది. చాక్లెట్ నువ్వు కూడా తిను అంది కావ్య. వద్దు కావి, నువ్వు తిను అంటూ ఒకటి తినిపిస్తాడు గగన్. తారా వైపు చూసి నీకు స్వీట్స్ అంటే ఇష్టమా అన్నాడు గగన్. అవును అన్నట్లుగా తల ఊపుతుంది తారా. తారా, నేనొక పని చెప్తా, చేస్తావా అన్నాడు గగన్. అలాగే అన్నట్లు తలూపి ఏంటా పని అన్నట్లు చూస్తుంది. మళ్ళీ తల ఊపడంతో గగన్కి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోవడంతో తారతో, ముందు ఇలా తల ఊపటం ఆపేవా ప్లీజ్, భగవంతుడు మాట్లాడడానికే కదా నోటినిచ్చారు, అందుకే నోటిని ఉపయోగిస్తూ ఉండు. I mean rasgulla తినడానికే కాదు, మాట్లాడడానికి కూడా, ముఖ్యంగా నాతో. టెల్ మీ వన్ థింగ్, నువ్వు ఎప్పుడు నాతో సరిగా ఎందుకు మాట్లాడు? నేనున్నా కూడా మాట్లాడవు ఎందుకు? అలాగే రేపటి నుంచి ఏ స్వీట్స్ తినకూడదు, ఎందుకంటే స్వీట్స్ తినడం వల్ల నిద్ర వచ్చినట్లుగా అనిపించి సరిగా చదవలేకపోవచ్చు. నేను కేస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నా లేదా ఏదైనా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా అందులో అస్సలు నెగ్లిజెన్స్ చూపించలేను అని గగన్ మాట్లాడేసరికి తార తన చేతిలో ఉన్న రసగుల్లాను బౌల్లో పెట్టేస్తుంది. ఇంతలో రాజేశ్వరి గారు వచ్చి, గగన్ ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, చిన్న పిల్లని చేసి భయపెట్టేస్తున్నావు, నువ్వు తినకపోతే మానేయ్, ఎందుకు తినద్దంటున్నావు అంది రాజేశ్వరి. మమ్మీ చదివించమని నువ్వే చెప్పి మళ్ళీ ఏమీ చెప్పనివ్వటం లేదు ఎందుకు అన్నాడు గగన్. అది కాదు గగన్ అంది రాజేశ్వరి. మమ్మీ నేను తనకి హెల్ప్ చేయాలా వద్దా అన్నాడు. సరే గగన్, నీ ఇష్టం, నీకెలా అనిపిస్తే అలా చెయ్యి, కానీ మొన్న కోప్పడి సారీ చెప్పావో లేదో తెలియదు కానీ మళ్ళీ తనకిష్టమైన స్వీట్స్ వద్దంటే ఎలా అని చెప్పాను అంతే, నీ ఇష్టం అని అంటూ రాజేశ్వరి గారు లోపలికి వెళ్ళిపోతారు. రాజేశ్వరి గారు వెళ్ళిపోయాక గగన్ తారకి తను సారీ చెప్పలేదని గుర్తుకొచ్చి ఒక రసగుల్లా తీసుకుని తనకిస్తూ, సారీ తారా, ఏదో కోపంలో అనుకోకుండా నీపై అరిచా, సారీ అని అంటే తార మళ్ళీ తలూపి స్వీట్ తీసుకోకుండా ఉంటుంది. గగన్ తార తీసుకోకపోవడంతో తనే తినిపించి మళ్ళీ తల ఊపుతున్నావేంటి అని అనగానే తార గగన్ వైపు చూసి నోట్లో రసగుల్లా ఉన్నా కూడా సరే తినను, రేపటి నుంచి ఇక స్వీట్స్ తినను అని అంటుంది. తార అలా నోట్లో స్వీట్తో మాట్లాడేసరికి కావి నవ్వుతుంది. కావిని చూసి గగన్ కూడా నవ్వుతాడు. వాళ్ళిద్దరిని అలా చూసి తార అక్కడి నుంచి భోజనం సిద్ధం చేస్తున్న కరుణ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఓయ్ అప్పుడే వచ్చేసావేం, రసగుల్లాలు అయిపోయాయా? ఇంకా నేనే వద్దామనుకున్నా, భోజనం చేయాలి కదా, మీరిద్దరు ఇవి తింటే అన్నం తినలేరని. పోనీలే రేపిద్దరికి ఇస్తాను, ఈ రోజుకి ఇవి చాలు అంటుంది కరుణ. నాకొద్దు, ఇంక నేను తినను అంది తార. ఏ బాగోలేవా, నచ్చలేదా అంది కరుణ. కాదు బాగున్నాయి అంది. మరి ఏమైందో చెప్పు, అలా డల్ అయిపోయావెందుకు అంది కరుణ.
నన్ను అడగండి అమ్మా, నేను చెప్తాను. గగన్ బాబు తారమ్మని ఇంకా స్వీట్ తినద్దు అన్నారట. అందుకే తారమ్మ ఇలా ముఖం చిన్నబుచ్చుకొని ఇక్కడికి వచ్చేసుంటారు. ఇప్పుడే రాజేశ్వరమ్మ గారు చెప్పారు నాకు అంది గులాబీ. ఓ అదా విషయం, పోనీలే తారా, గగన్ ఏం చెప్పినా ఏదో కారణం ఉండే ఉంటుంది. ఇప్పుడు తినకపోతే ఏమైందిలే. నువ్వు గులాబీ డైనింగ్ టేబుల్ దగ్గర ఇవన్నీ పెట్టండి, నేను అందరినీ పిలుచుకొని వస్తాను అంటుంది కరుణ. తర్వాత అందరూ భోజనం చేసి సుమిత్ర గారు వాళ్ళు కూడా రావడంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. తెల్లవారుజామున తారాకి తన గది తలుపులు ఎవరో తీసినట్లుగా అనిపిస్తుంది. కానీ నిద్రమత్తులో పట్టించుకోకుండా మళ్ళీ పడుకుంటుంది. ఇంతలో తారా గదిలోకి వచ్చిన గగన్ బెడ్ లైట్ కూడా వేసుకోకుండా ఇంత చీకట్లో ఎలా నిద్రపోతుంది అని అనుకుంటూ సోఫా తగిలి పడిపోకుండా తనని తాను కంట్రోల్ చేసుకుని నిలబడి బెడ్ లైట్ వేసి తార దగ్గరికి వెళ్తాడు. ఎగ్జామ్ ఉంది, అంత సిలబస్ చదవాలని టెన్షన్ లేకుండా హాయిగా నిద్రపోతున్న తారా దగ్గరికి వచ్చి ఎలా నిద్రలేపాలి తనని అని అనుకుంటూ ఫోన్లో అలారం టోన్ వినిపిస్తే తనే లేస్తుంది కదా అనుకుని ఫోన్ చూసి ఒక్క నిమిషం టైం సెట్ చేసి తన వైపుకు తిరిగేసరికి తన ముఖంపై ఉన్న జుట్టుని తీద్దామనుకునేలోపై అప్పటికే మెలకువగా ఉన్న తారాకి గగన్ చేయి తగలడంతో వెంటనే కళ్ళు తెరుస్తుంది. వెంటనే కళ్ళు తెరిచిన తారాని చూసి గగన్ తన గురించి ఏమనుకుంటుందో అని అనుకుంటూ తనని చూస్తూ ఉంటాడు. తారా కూడా గగన్ ఏంటి ఇక్కడ అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఫోన్ రింగ్ టోన్ విని గగన్ మామూలైపోయి, నిన్న చెప్పాను కదా తొందరగా లేవాలని, నేను గార్డెన్లో ఉంటాను, నువ్వు ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి వెళ్ళిపోతాడు. తారా ఫ్రెష్ అయి వెళ్ళేసరికే అక్కడ గగన్ కనిపించడు. గగన్ ఉంటాడని వచ్చిన తారకి అక్కడ గగన్ లేకపోవడంతో లైట్ వేసి ఉన్న భయంగా అనిపిస్తుంది. సడన్గా వెనక నుంచి గగన్ పిలిచేసరికి ఉలిక్కి పడుతుంది. తారా నేనే, కంగారు పడకు, నీకు బుక్స్ తేవడానికి రూమ్కి వెళ్ళాను, ఇక్కడ కూర్చో అని బెంచ్ చూపిస్తాడు. సరే అని తారా కూర్చొని గగన్ సిలబస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే విని తను ఇచ్చిన మోడల్ పేపర్ చేయమంటే చేస్తూ ఉంటుంది. గగన్ జిమ్ చేస్తూ తారను మధ్య మధ్యలో అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. 2 గంటలు అయ్యేసరికే గగన్ తార దగ్గరికి వెళ్ళి పేపర్ తీసుకుని ఎన్ని బిల్స్ ఆన్సర్ చేసిందో, ఎన్ని రైట్సో, ఎన్ని రాంగ్ ఉన్నాయో చూసి, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్గా ఉందో, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉందో చూసి తారకి కూడా అవన్నీ చెప్పి ఆ రోజు ఏం చదవాలో బుక్కు ఇస్తాడు. తారా బుక్ చూసి ఎకానమీనా అంటుంది. ఏ చదవ్వా అన్నాడు. నాకు ఈ సబ్జెక్ట్ అంతగా నచ్చదు, ఈరోజు ఫస్ట్ డేగా పాలిటీ చదువుతాను అని రిక్వెస్టింగ్ అడుగుతుంది. సరే కానీ తర్వాత నుంచైనా నువ్వు ఎకానమీ చదవాలి, ఎందుకంటే నీకు అందులో స్కోర్ తక్కువగా ఉంది అన్నాడు. సరే అని బుద్ధిగా తలూపుతుంది. ముందు బేసిక్స్ చదవాలి కాబట్టి ఇదిగో ఈ NCERT polity చదువు, ఈవినింగ్ వచ్చాక అడుగుతా, ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అనడంతో తారా తన గదికి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళి మళ్ళీ నిద్ర రావడంతో నిద్రపోదామని అలా పడుకోబోతుంది. అంతలో గగన్ తన గదికి వెళ్తూ తారాని చూస్తాడు. తారా కూడా గగన్ని చూసి లేచి కూర్చుని బుక్ ఓపెన్ చేసి కూర్చుంటుంది.
గగన్ తారా దగ్గరికి వెళ్ళి తిరగేసి ఉన్న బుక్కును పట్టుకుని చదువుతున్నట్లు కూర్చున్న తారను చూసి నవ్వుకుంటూ, ఇప్పుడు నిద్రపో, నీకు సిలబస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని 4 గంటలకే నిద్రలేపాను, రేపటి నుంచి 5కి లేస్తే సరిపోతుంది అని తన గదికి వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.